ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తా ఉన్నాను. కొద్ది నిమిషాలు మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. మొదటి సమూయేలు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఆరో వచనాన్ని మనం చదువుకుందాము. న్యాయము తీర్చుటకై రాజును నియమింపుమని సమూయేలుని అడుగుతా ఉన్నారు. ప్రభునందు ప్రియులారా, మరి ఈ యొక్క వాక్యాన్ని మనం గమనించినట్లయితే ఇశ్రాయేలు ప్రజల్ని ఐగుప్తు మొదలుకొని మరి సమూయేలు కాలం వరకు కూడా దేవుడే వారికి రాజుగా, దేవుడే వారికి అన్ని అయి సమస్తమై వారిని నడిపిస్తా ఉన్నాడు. అయితే ఇశ్రాయేలు ప్రజలు మాకు రాజును నియమింపుము, మా ముందు ఉండి నడిపించుటకు, మమ్మల్ని నడిపించుటకు ఒక రాజు కావాలని వాళ్ళు సమూయేలు అడిగినప్పుడు సమూయేలు మరి బాధపడ్డాడు. బాధపడి ఆ విషయాన్ని దేవుని సన్నిధిలో మరి విన్నపించుకున్నప్పుడు ఏడవ వచనంలో, అందుకు యెహోవా జనులు చెప్పిన మాట ప్రకారము చేయము, వారు నిన్ను విసర్జింపలేదు గాని నన్ను విసర్జించినారని చెప్పినారు. అవును ప్రియులారా, దేవుడు వారిని ఏలకుండా వారి దేవుని వారు దేవుణ్ణి విసర్జించారు. దేవుడి కంటే ముందుగా సమూయేలుకి బాధ అనిపించింది. ఎందుకంటే దేవుడే ఇంతవరకు నడిపించినాడు, అలాంటి దేవుణ్ణి విసర్జించి మాకు రాజు కావాలని అంటా ఉన్నారు ఈ ప్రజలు అని సమూయేలుకి బాధ అనిపించింది. బాధ అనిపించినప్పుడు మరి దేవుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తే దేవుడు అన్నారు, వారు చెప్పినట్టు చేయము అని చెప్పినప్పుడు ఆ రాజు ఆ ఏ ఏ రాజు అయితే మీరు కావాలనుకుంటా ఉన్నారో ఆ రాజు మరి మీ మీ బిడ్డల పట్ల, మీ యొక్క జీవితాల పట్ల మరి ఆ రాజు ఎలా ఉంటాడో, ఎట్టివాడో కూడా అది కూడా తెలియజేయమన్నప్పుడు సమూయేలు మరి పదవ వచనం నుంచి ఆ రాజు ఏం చేస్తాడో చెప్తారు. మీ కుమారులను మీ కుమార్తెలను రథ రథముల ముందు పరిగెత్తువారుగాను, గుర్రములను మరి శుభ్రపరచువారుగాను, ఇంకా గుర్రములను కాపాడువారుగాను, తోలుటకు గుర్రముల ముందు పరిగెత్తువారుగాను, సైన్యాధిపతులుగాను, సైనికులుగాను, భక్షకారులుగాను, ఇంకా పనికత్తెలుగాను, బోనకత్తెలుగాను, ఇట్లా మీ అందరితో ఇట్లా ఆయన పనులు చేయించుకుంటా ఉండు. మిమ్మల్ని మరి దారుణంగా మరి ఇలాంటి పనులకు ఉపయోగించుకుంటా ఉంటాడంటే, వారు పర్వాలేదు, అయినా కానీ మాకు రాజే కావాలి, మాకు రాజే కావాలి అని అంటా ఉన్నారు. అయితే సమూయేలు అంటా ఉన్నాడు, మరి ఒక దినమున మీ రాజును బట్టి అయ్యో మేము ఇట్లా తప్పు చేశాం, మేము రాజు కావాలని తప్పు చేశాం, మా రాజు మమ్మల్ని బాధ పెడతా ఉన్నాడు అని మీరు ఒకవేళ మొర పెడితే అప్పుడు మీ మొరను నేను వినను అని దేవుడు అంటా ఉన్నాడు. అయినా కానీ ప్రజలు మరి మాకు రాజే కావాలని అంటా ఉన్నారు. ఎంత ఘోరమైన దుర్భర పరిస్థితి వచ్చింది. ప్రభునందు ప్రియులారా, ప్రజలు మరి దేవుణ్ణి వదిలిపెట్టినందుకు దేవుడు ఎంతో బాధపడ్డాడు. ఎందుకంటే ఐగుప్తు నుంచి మరి ప్రజల్ని బానిసత్వం నుంచి విడిపించి పగలు మేఘస్తంభంగాను రాత్రి అగ్నిస్తంభంగా ఉండి ఆ ప్రజల్ని నిరంతరం కాపాడి వారి యొక్క శత్రువులను మరి అనుదినము జయించుచు వారికి జయమునిచ్చుచు కావలసిన మన్నాను, కావలసిన ఆహారాన్ని, మాంసమును, కావలసిన నీరును అరణ్యంలో వారిని నలభై సంవత్సరాలు పోషి పోషించుచు వారి మధ్యలో దేవుడు అద్భుతాలు చేస్తూ వచ్చిన ఆ దేవుణ్ణి వారు కాదనుకున్నారు. విశ్వాసఘాతకులుగా మరి ప్రజలు కనిపిస్తా ఉన్నారు. ప్రభునందు ప్రియులారా, దేవుడు ఎంత బాధపడినారు. ఈ ప్రజలు ఇలాంటి వారు, వీళ్ళ హృదయము ఇలాంటిదా అని దేవుడు ఎంతో బాధపడి ఉండొచ్చు. ప్రభునందు ప్రియులారా, మనం కూడా మన జీవితాలలో కొన్ని కొన్ని సందర్భాలలో దేవుడి కంటే ఎక్కువ మనం మనుషులను నమ్ముతా ఉంటాం. అందుకే మనుషులు స్వార్థ స్వార్థ ప్రియులు అని బైబిల్ వాక్యం అంటా ఉన్నారు. మనుషులు స్వార్థ ప్రియులు, బింకములాడువారు. మనిషి యొక్క హృదయము, మనిషి యొక్క మనస్తత్వము ఊసరవెల్లిగా మారినట్లు వారు మారుతూ ఉంటారంట. క్షణ క్షణము మనిషి యొక్క ఆలోచన తలంపు మారుతా ఉన్నది. అందుకనే ఆదికాండము ఆరో అధ్యాయంలో మనం గమనించినట్లయితే దేవుడు మనుష్యులను చేసినందుకు ఆయన సంతాప సంతాపపడెను అని దేవుని వాక్యం సెలవిస్తా. పదే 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 మరి మాకు రాజు కావాలి, రాజు కావాలని దేవుని యొక్క హృదయాన్ని గాయపరిచినారు ప్రియుల. ఎందుకు ఇంత ఈ మనుషులు ఇంత నమ్మక ద్రోహులుగా ఉంటారు? ఎందుకు ఇంత ఈ మనుషుల యొక్క హృదయం చెడిపోయిందో అర్థం కాదు. అయితే ప్రియులారా, మనం గమనించినట్లయితే దేవుడు తమ జీవితంలో చేసిన అద్భుతాలను మరి వారు మర్చిపోయారు. దేవుడు వారి జీవితంలో చేసిన అద్భుతాలను మర్చిపోయి, సహాయాన్ని మర్చిపోయి, మాకు మనుషులు కావాలి, మనుషుడు కావాలి, మనుషుడు కావాలి మమ్మల్ని ఏలడానికి. ఆ రాజు, ఆ మనుషుడు, ఆ రాజు మిమ్మల్ని కష్టపెడతాడయ్యా, మీ కూతుర్లను మీ కుమార్తెలను కష్టపెడతాడన్నా కూడా వారు వినటం లేదు. సామాన్యమైన మనుషులంగా మనం కూడా మన జీవితంలో మానవుణ్ణి ఈ లోకంలో ఎంతగా నమ్ముతామంటే అంతగా నమ్ముతా ఉంటాం. దేవుణ్ణి కూడా అంతగా నమ్మం. మనుషుడు ఎంత కష్టపెట్టినా కానీ ఆయన ఒక క్షణాన్ని మంచోడే లేండి అని నమ్ముతా ఉంటాం. కానీ మొదటి నుండి చివరి వరకు మనల్ని కాపాడే దేవుణ్ణి, మొదటి నుంచి చివరి వరకు మన కొరకు అద్భుతాలు చేసే దేవుణ్ణి మనము నమ్మలేం. అందుకే ప్రియులారా, విశ్వాసఘాతకులుగా మరి దేవుని దేవుని పట్ల ఇశ్రాయేలు ప్రజలు, దేవుని ప్రజలు ఉంటున్నట్టు వాక్యం సెలవిస్తా ఉన్నది. అందుకే కీర్తన గ్రంథం అంటా ఉంటది, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట నరునికి మేలు. నువ్వు మనుషులను నమ్ముకున్నావంటే వెంటనే ఓడిపోతావు. యెహోవాను దేవుణ్ణి నువ్వు నమ్ముకున్నావంటే నువ్వు జయమునందుతావు. జయశాలి అయిన దేవుడు, దేవుని నమ్ముకుంటే నువ్వు ఎన్నటికీ ఓడిపోలేవు. న్యాయాధిపతుల గ్రంథము తొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో మరి చెట్లన్నీ తమకు రాజు కావాలనని ఆ ఒలివ చెట్టు దగ్గరికి వెళ్ళి అడుగుతా ఉన్నాను, నువ్వు మా మీద రాజుగా ఉండు అంటే ఒలివ చెట్టు నేను మీ మీద రాజుగా ఉండను అంటా ఉన్నాను. ద్రాక్ష చెట్టు దగ్గరికి వెళ్ళి ద్రాక్ష చెట్టు నువ్వు మా మీద రాజుగా ఉండంటే నేను మీ మీదుగా రాజుగా ఉండను అని ద్రాక్ష చెట్టు అన్నదంట. అంజూరపు చెట్టును అడుగుతా, అంజూరపు చెట్టు కూడా ససేమిరా నేను మీకు రాజుగా ఉండనంటే చెట్లన్నీ పోయి ముళ్ళ చెట్టును అడిగినాయంట, నీవు మా మీద రాజుగా ఉండు అంటే, ఒకవేళ నేను మీ మీదగా మీరు నన్ను రాజుగా నియమించినట్లయితే ఉండాలనుకుంటే నా నీడకు రండి, లేకపోతే నాలో నుంచి అగ్ని వచ్చి మిమ్మల్ని అన్ని కాల్చివేయనని ఆ ముళ్ళ చెట్టు అంటా ఉన్నారు. మనుషులు గ్రుడ్డిగా మరి ముళ్ళ చెట్ల ముళ్ళ చెట్ల లాంటి మనుషులను నమ్ముతా ఉంటారు. ఆ నమ్మిన మనిషే మనుషుల్ని మోసం చేస్తూ ఉంటాడు. ఈ లోకంలో దేవుడు తప్ప నమ్మదగిన వాడు ఎవరూ లేదు.
హెబ్రీయులకు రాసిన పత్రికలు అంటాను, ఆయన నమ్మదగిన వాడు. మనం నమ్మదగిన వారము కాకపోయినను ఆయన నమ్మదగిన వాడుగా నమ్మదగిన వాడు అని వాక్యం సెలవిస్తా ఉన్నది. మనం నమ్మదగిన వారం కాకపోయినను ఆయన పట్ల మన మన ఆయన మన పట్ల నమ్మదగిన వాడుగా ఉన్నట్లుగా వాక్యం సెలవిస్తా ఉన్నది. కాబట్టి ప్రియులారా, ముళ్ళ పొదల్లాంటి యజమానులను, ముళ్ళ పొదల్లాంటి అధికారులను మన మీద యజమానులుగా మనము నియమించుకుంటాం. వాడు పెట్టిన షరతులన్నింటినీ మనం భరిస్తాం. వాడు పెట్టిన నిందలన్నింటినీ మనం భరిస్తూ ఉంటాం. ఏదైతే మరి వాడు రూల్ పెడతా ఉంటాడో ఆ రూల్కి మనము లోబడి ఉంటాం. ఏదైతే వాడు చేయాలనుకుంటున్నాడో అది చేయడానికి మనం ఉంటా ఉంటాం. కానీ దేవుడి పట్ల మనం విశ్వాసఘాతకులుగా, మరి దేవుణ్ణి నమ్మలేని వారుగా ఈ లోకంలో బ్రతుకుతా ఉన్నాం. ప్రియులారా, మరి గమనించినట్లయితే కీర్తనల గ్రంథం ఇరవై ఒకటో ఇరవై మూడో అధ్యాయంలో యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదంటా ఉన్నాడు దావీదు. దేవుడే నా కాపరి, దేవుడే నాకు కావాలి. ఎందుకంట పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద ఆయన నన్ను నడిపిస్తా ఉన్నాడు. గాఢంధకారపు లోయలలో నేను సంచరించినను ఆయనే నన్ను విడిపించును, ఆయనే నన్ను మరి తప్పిస్తాడు. నేను ఎక్కడ ఆపదలలో చిక్కుకున్నా కానీ, ఎక్కడ మరి లోయలో ఎక్కడ ఉన్నా కానీ ఆయన నన్ను కాపాడుతాడు. ప్రభునందు ప్రియులారా, మరి నీ జీవితంలో నీవు మనుషుని వైపు చూస్తా ఉన్నావా, దేవుని వైపు చూస్తా ఉన్నావా? మనుషులు నీ మీద రూల్ చేస్తారు. మనుషులు నిన్ను కఠినంగా మరి వాడుకుంటారు. వాళ్ళ స్వార్థాల కొరకు నిన్ను వాడుకుంటా ఉంటారు. పైకి నవ్వుతూ నటిస్తూ ఉండి లోపల క్రూరత్వం వెళ్ళగక్కే మనుషుల మీద ఎందుకు ఇంత నీకు నమ్మకం? దేవుని పట్ల నమ్మకం లేదు. ప్రభునందు ప్రియులారా, మరి గమనించినట్లయితే యిర్మీయా గ్రంథంలో వాక్యం సెలవిస్తా ఉన్నది, ఈ జనులు శ్రేష్టమైన ద్రాక్షవల్లిగా నేను చేస్తే ఈ జనులు బద్దలైన బద్దలైన నీటి తొట్లను వారి కొరకు తొలపించుకున్నారని వాక్యం సెలవిస్తా ఉన్నది. వాళ్ళని నేను మంచిగా నేను వాళ్ళని ఉంచితే వా జనులు నన్ను వదిలిపెట్టి బద్దలైన నీటి తొట్లను వారు చేసుకున్నారని వాక్యం సెలవిస్తాం. ప్రభునందు ప్రియులారా, దేవుడు అంటా ఉన్నాడు, ఈ జనుల మీద జనులు నేరము చేసి ఉన్నారు, నేరం చేసి ఉన్నారు, నా పట్ల నేరం చేసి ఉన్నారు.
ఎందుకట జీవము గల దేవుణ్ణి దేవుడైన నన్ను వదిలిపెట్టి బద్దలైన నీటి తొట్లను వారి కొరకు వారు ఏర్పరచుకున్నారు. ప్రభునందు ప్రియులారా, మరి నీ యొక్క ఆపదలలో, నీ యొక్క శ్రమలలో, ఇబ్బందులలో, ఇరుకులలో ఆదుకునే దేవుణ్ణి నువ్వు వదిలిపెట్టి నీ మీద యజమాయిషి చేసే అధికారిని నువ్వు కోరుకుంటున్నావు. దేవుడు అంటా ఉన్నాడు, నీవు నన్ను విసర్జించి విసర్జించినట్లయితే ఒక దినాన ఆ అధికారిని బట్టి నువ్వు మొరపెడితే నీ మొర నేను వినను అని అక్కడ వాక్యంలో సెలవిస్తా ఉన్నాడు. కానీ వాళ్ళు మాకు అధికారే కావాలంటా ఉన్నాడు. ప్రియులారా, దేవుడు మరి ఆపద వచ్చినప్పుడు నేను వినను అన్న అన్నాడు, కానీ ఆయన వినకుండా ఉండకపోడు. నాకు మొరపెట్టము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదని అంటా ఉన్నాడు. ఆపదలలో చిక్కుబడి ఉన్నప్పుడు నువ్వు మొరపెడితే ఆయన నిన్ను కాపాడుతాడు. ఆ దేవుని యొక్క హృదయము, తండ్రి తండ్రి హృదయము, తల్లి హృదయం, అలాంటి దేవుణ్ణి మనం వదిలిపెట్టి బద్దలైన నీటి తొట్లను మనం మొలిపి వాటిని ఆశ్రయిస్తా ఉన్నాం. కావున ప్రభునందు ప్రియులారా, యెహోవాను ఆశ్రయించు నరులు ధన్యులు, యెహోవా తమకు దేవుడుగా దేవుడుగా గల జనులు ధన్యులు అని వాక్యం సెలవిస్తాను. నువ్వు దేవుణ్ణి ఆశ్రయిస్తావో, ద్రా ముళ్ళ చెట్లను ఆశ్రయిస్తావో, దేవుడు నీకే వదిలేస్తా ఉన్నాడు. దేవుని వదిలిపెట్టి నువ్వు ఎవరిని ఆశ్రయిస్తావో, ఒకవేళ వారిని ఆశ్రయించినట్లయితే నీకు శ్రమలు విస్తాయి విస్తరిస్తాయంట. దేవుణ్ణి మరచు వారందరికీ శ్రమలు విస్తరించునని వాక్యం సెలవిస్తా ఉన్నది. కావున ప్రియులారా, దేవుని యందు నమ్మకం ఉంచి సకల ఉపద్రవములను నిన్ను కాపాడు దేవుని పట్ల నమ్మకం కలిగి నీ జీవితాన్ని ముందు కొనసాగించినట్లు దేవుడు అట్టి కృప నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్.